Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక ఇది మనం కడప డిస్టిక్ నుండి మనకు జనరల్ డ్యూటీ అటెండర్ పోస్టుల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు అయితే మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకు district and collector and Kadapa for the appointment of the various post health institute of the Kadapa district under the control of the DME AP Vijayawada, institute of the mental health and Kadapa, cancer care centre Kadapa and on outsourcing పద్ధతిలో అయితే ఈ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక దీనిలోని నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు 25/1/2024 appointment of the various post in the health institute of the Kadapa by the principal govt medical college and Kadapa, the superintendent of the institute of the mental health Kadapa and cancer career centre Kadapa నుండి ఇది అవుట్సోర్సింగ్ పద్ధతులు అయితే నోటిఫికేషన్ విడుదలైంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక కడప జిల్లా వైద్య ఆరోగ్య అధికార కార్యాలయం, వైఎస్ఆర్ జిల్లా ఆరోగ్య సంస్థ అయిన అవుట్సోర్సింగ్ ప్రాతిపదిక కింద పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఆరోగ్య సంస్థ government medical college, institute of the mental health, cancer career centre Kadapa నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక ఖాళీల వివరాలు చూసుకుంటే కనుక జనరల్ డ్యూటీ అటెండర్ పోస్టులకి అయితే 50 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకి అయితే 4 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగాను డేటా బార్బర్కి అయితే 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ధోబీకి అయితే 2 పోస్టులు. ఇక junior assistant cum and computer అసిస్టెంట్కి అయితే మొత్తం 4 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఓటీ అసిస్టెంట్కి అయితే 6 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనిలోని ఇక కేటగిరీ వైజ్గా చూసుకుంటే కనుక institute of the mental health కడపలోని దీనిలోని 20 పోస్టులు అయితే అటెండర్ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్కి అయితే institute of the mental health కడపలోని 4 పోస్టులు అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఇది అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ కమ్ కంప్యూటర్ అసిస్టెంట్కి అయితే క్యాన్సర్ కెరీర్ సెంటర్ కడపలో అయితే 4 పోస్టులు అయితే కేటాయించారు. జనరల్ డ్యూటీ అటెండర్కి అయితే 30 పోస్టులు అయితే ఇచ్చారు క్యాన్సర్ కెరీర్ సెంటర్ కడపలోని.
ఇక ఓటీ అసిస్టెంట్కి అయితే క్యాన్సర్ కెరీర్ సెంటర్ కడపలో అయితే 6 పోస్టులు అయితే కేటాయించారు. దీనికి 15,000 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. అటెండర్కి జూనియర్ అసిస్టెంట్ అయితే 18,500 రూపాయలు అయితే ఉంటుంది. ఇక దోబీకి 20,000, బార్బర్కి 20,000, అదేవిధంగా డేటా ఎంట్రీ ఆపరేటర్కి 18,500 రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక మీరు దీన్ని ఆఫ్లైన్ పద్ధతిలో అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే కనుక మనకు లాస్ట్ డేట్ అయితే జనవరి 31, 31/1 31/2024 వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఇది 1 ఇయర్ అయితే అవుట్సోర్సింగ్ ఇట్లా నోటిఫికేషన్ అయితే ఉంటుంది. Purpose of the filling of the ఇక దీనిలో చూసుకుంటే కనుక మీరు పోస్ట్ అయితే సబ్మిట్ చేయాల్సింది office of the principal, government medical college, Puthalapattu, Kadapa, YSR district అయితే మీరైతే పంపించవలసి ఉంటుంది. ఇక దీనికి మొత్తం ఓవరాల్గా అయితే 68 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి పోస్టులు అనుసరించి 10వ తరగతి, degree, diploma, PG diploma pass అయి ఉండాలి. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక 42 సంవత్సరాలు మీ ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు విధానం ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దీనికి అప్లికేషన్ ఫీజు కూడా చూసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ కేటగిరీ వారికి అయితే 200 రూపాయలు అయితే ఉంటుంది. ఓబీసీ జనరల్ కేటగిరీ వారికి అయితే 250 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది మనం ఈ అప్లికేషన్ ఫామ్ని అయితే మనం DDO code ద్వారా అయితే తీయాల్సి ఉంటుంది. DDO code తీసి మీరు అదేవిధంగా మీ బయోడేటా దాంతోపాటు అటాచ్ చేసి అయితే మీరు పంపించవలసి ఉంటుంది. ఇక ఓసీ కేటగిరీ వరకు అయితే 250, SC, ST, BC, physical challenged క్యాండిడేట్కి అయితే 200 రూపాయలు అయితే ఉంటుంది. ఇక్కడ fees of the directly and remit of the CDS and account ఫండ్స్కి అయితే అప్లికేషన్ ఈ అకౌంట్ నెంబర్కి అయితే IFSC code అయితే ఉంటుంది. ఇక్కడ principal of the government medical college Kadapa and ఎన్క్లోజర్తో payment receipt and original అయితే అటాచ్ చేసి అయితే పంపించవలసి ఉంటుంది. దాంతోపాటు మీ డీటెయిల్స్, అప్లికేషన్ నేము, అదేవిధంగా mobile number, date of the payment, paid details must be the కంపల్సరీగా యాడ్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్ అయితే జిరాక్స్ అయితే పంపించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.